హాయ్ అండి, మా కల ఇన్ని రోజులకి నెరవేరిందండి. మాదొక చిన్న కోరికే ఉండేది ఇన్ని రోజులు. ఇంతకీ అదేంటి అనుకుంటున్నారా? చెప్తే నవ్వుతారేమో, కానీ మీకు నవ్వులాటగానే ఉండొచ్చు. మాకైతే ఇది చాలా పెద్ద టాస్క్ అన్నమాట. మేము ఎన్నో షాపులలో వెతికామండి, మా పరుపులకి తగ్గట్టుగా బెడ్షీట్ సైజు ఎక్కడా కూడా మాకైతే అవైలబుల్గా లేదండి. ఫైనల్గా లక్కీ షాప్లో అయితే ఉందన్నమాట. 9x9 bedsheet అండి. ఇది చాలా పెద్దగా ఉంది. మా ఈ రెండు బెడ్షీట్స్, రెండు బెడ్స్ అనమాట జాయింట్ చేసాము. తర్వాత మా పరుపులు కూడా చాలా హైట్గా ఉంటాయన్నమాట. అందువలన మాకు ఎక్కడా కూడా షాపులలో దొరకలేదండి 9x9 బెడ్షీట్లు. ఇంకా ఫైనల్గా లక్కీ షాప్లో అయితే దొరికాయి. మా అదృష్టం అనమాట, మా అదృష్టం అనుకోవాల్సిందే. ఇంకా రాఖీలు అయితే వచ్చేసాయండి. చూసారు కదా, మా పిల్లలిద్దరూ కూడా రాఖీలు అలా అక్క చెల్లి పంపిన రాఖీలని చూస్తున్నారు. ఏం పంపించింది ఏంటి అని చెప్పేసి. రాఖీలు అయితే చాలా బాగున్నాయి. రాఖీలు కూడా కట్టుకుంటారు ఈ వీడియోలోనే. ప్లీజ్ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. ఇంకా మా కేతన్ బాబు అయితే ఒక గిన్నె అయితే తీసుకొచ్చుకొని క్యాప్ లాగా అలా పెట్టేసుకున్నాడు. ఇంకా నా పక్కనైతే వచ్చి కూర్చొని తన బకెట్తో ఆడుకుంటున్నాడు అనమాట. ఇంతకీ ఇదేంటి అనుకుంటున్నారా? పెద్ద పనసకాయ అండి మా వారు తీసుకొచ్చింది. చూడండి, మాకైతే ఇది ఒక పెద్ద టాస్క్ అయిపోయింది ఇద్దరికీ కూడా. ఫస్ట్ ఎవరు తీస్తే వాళ్ళు విన్ అయినట్టు. ఇది చాలా పెద్ద కాయ తెచ్చారు, సగానికి సగం కొంచెం పాడైపోయిందండి. ఇది ఒక్కటే ఉందంట అక్కడ. ఇంకోటి ఏంటంటే వాళ్ళు సగం కట్ చేసినట్టుగా కట్ చేసి పెట్టారు. ఎక్కడైతే వాళ్ళు షాక్తో కట్ చేసినట్టుగా పెట్టారో అంతవరకు అదిగోండి కాయ అనేది కొంచెం డ్యామేజ్ అయిందనమాట. ఇంకా పనసకాయ గింజలు ఇవి తినే అయితే రెండు గిన్నెలకైతే వెళ్ళాయి. ఒక్కొక్కటిగా తీసి తీసి మాకైతే చెయ్యి నొప్పి పెట్టింది. ఫస్ట్ టైం కాదు ఇది, సెకండ్ టైం అనమాట. ఫస్ట్ టైం తీసుకొచ్చిన వీడియో కూడా ఇందులోనే పెట్టాను చూడండి. ఆ కాయ దీనికంటే చిన్నగా ఉంది, అలాగే కొంచెం టేస్టీగా ఉందన్నమాట. ఈ కాయ అయితే చాలా చాలా పెద్ద కాయ, అలాగే చాలా టైం అయితే పట్టిందండి. మాకు 3 అవర్స్ పట్టింది పనసకాయ ఒలిచి చక్కగా ఇలాగ వీటికి వాటికి తీసి మళ్ళీ ఒకసారి వీటిని క్లీన్ చేసేసరికి మాకు 3 అవర్స్ అయితే పట్టిందండి టైము. మరి మీరు కూడా ఎప్పుడైనా ఇలాగే పనసకాయ తీసుకొస్తే ఒక్కసారి వాటర్లో క్లీన్ చేస్తారా లేదనేది కూడా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చాలామంది వాటర్లో వేసి క్లీన్ చేయడం వలన ఆ స్వీట్నెస్ అంతా పోతుంది, చప్పగా ఉంటుంది అనేసి అయితే అంటారు. అది ఎంతవరకు నిజం ఏంటి అనేది కూడా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఇంకా ఈరోజు అయితే నేను పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కదా, సగ్గు బియ్యమను సేమియా వేసేసి పిల్లల కోసం ఇలాగా కొన్ని పాలు అయితే కాచానమాట మార్నింగ్. ఇదిగోండి, ఇదైతే ఫస్ట్ డే మా వారు తీసుకొచ్చిన పనసకాయ అండి. చూసారు కదా, ఫస్ట్ అయితే ఒక గిన్నెలో అయితే ఆయిల్ అయితే పెట్టుకున్నాను. ఆయిల్ పెట్టేసుకొని చక్కగా రెండు చేతులకైతే ఆయిల్ అప్లై చేసేసుకున్నాను. అప్లై చేసుకున్న తర్వాత ఇదిగోండి షాక్ నైఫ్ కూడా చక్కగా ఈ ఆయిల్ అయితే పెట్టాను అనమాట. మంచి నూనె అండి ఇది. ఇలాగ మనం కాయ కట్ చేసేటప్పుడు ఆయిల్ అయితే పెట్టుకోవాలంట కంపల్సరిగా, ఎందుకంటే కాయ కట్ చేసేటప్పుడు స్టార్టింగ్లో బాగా జిడ్డు జిడ్డుగా ఉంటుందండి. అందుకని చెప్పేసి మేమైతే ఇది పెట్టుకున్నాం. మా కేతన్ బాబు ఇక్కడ నాతో ఫైటింగ్ చేస్తున్నాడు అనమాట, మాటల యుద్ధం మా ఇద్దరికి. ఇక్కడ చూడ్డానికి కేతన్ సైలెంట్గా అనిపిస్తాడేమో, మాటలు మాత్రం బాగా చెప్తాడండి, అసలు మామూలుగా కాదు. మా వారు ఇక్కడ కెమెరా పెట్టారు, వీడియో వస్తుందా రావట్లేదు, అందరూ ఒక్కసారి ఇలా స్మైల్ ఇవ్వండి అంటే అందరం కలిసి ముగ్గురం కూడా స్మైల్ అయితే ఇస్తున్నాం అనమాట. చూసారు కదా. ఇంకా ఇదిగోండి, ఇదైతే ఫస్ట్ డే తీసుకొచ్చారు పనసకాయ. ఫస్ట్ డే ఎలా ఉంటుందో ఏంటో, పిల్లలు ఇష్టంగా తింటారో లేదో అనేసి అయితే చాలా భయపడ్డామన్నమాట. ఎందుకంటే చూడ్డానికి ఏమో చాలా పెద్ద కాయ తీసుకొచ్చారు, ఇంకా మా పిల్లలు తినిపోతే మరి కాయ మొత్తం వేస్ట్ అయిపోతుంది కదా, తింటారో లేదో ఎలానో ఏంటో అనుకున్నాము. బట్ పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. ఈ కాయ తీసుకొచ్చిన రోజు పిల్లలు ఇష్టంగా తిన్నారని చెప్పేసి మళ్ళీ సెకండ్ డే మా వారు పెద్ద కాయ తీసుకొచ్చారనమాట. కానీ ఆ పెద్ద కాయ కంటే ఈ చిన్న కాయ చాలా చాలా టేస్టీగా, చాలా స్వీట్గా, చాలా బాగుందండి. ఇంకా మా వారైతే పనసకాయని ఇలాగా నిలువుగా కట్ చేస్తున్నారు. చూసారు కదా, బారుగా పైనుంచి కింది వరకు ఇలాగా టూ సైడ్స్ కూడా కట్ చేస్తున్నారనమాట. మరి మీరు పనసకాయని ఇలాగా రౌండ్గా కట్ చేస్తారా లేదా ఇలా బారుగా కట్ చేస్తారా అనేది కూడా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా తెలియచేయండి. ఇంకా మా ఇద్దరు పిల్లలకైతే ఆగట్లేదు, అది సగం కట్ చేయగానే భలే తీయటి వాసన, మంచి స్మెల్ అయితే వస్తుంది పనసకాయ. ఇంకా మా ఇద్దరు పిల్లలైతే డాడీ ఎప్పుడు ఇస్తారా ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తున్నారనమాట. ఒక సైడ్ ఏం మా వారు ఒక్కరే కష్టపడుతున్నారు, అది రావట్లేదు. నేనేమో చెప్తున్నాను అనమాట సైడ్ కుండి, ఎవరైనా పనసకాయని ఇలాగ బారుగా కట్ చేయరు, అడ్డంగా కట్ చేస్తారు, మధ్యకి కట్ చేస్తే ఈజీగా అయిపోతుంది కదా, ఇలాగైతే పైన నుంచి కింది వరకు షాక్తో కట్ చేసుకుంటూ వెళ్ళాలి కదా అని చెప్పేసి అదిగోండి చేత్తో కూడా అక్కడైతే నేను చూపిస్తున్నాను అనమాట. ఇంకా నేను మా వారితో మాట్లాడుతుంటే మా పిల్లలేమో చూస్తున్నారు అలాగా, అదిగోండి మాట్లాడుతున్నాను. తర్వాత ఇంకా ఆ నైఫ్కి మొత్తం కూడా మంచి నూనె అయితే అప్లై చేస్తున్నాను, ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను. చూసారు కదా, ఆయిల్ రాసుకుంటూ తీయపోతే కనుక పనసకాయని వలచడం చాలా కష్టం బాబోయ్, మామూలు కష్టం కాదు. చూడండి మా వారు ఎంతలా కష్టపడిపోతున్నారో. మా మోక్ష అయితే ఇటు వచ్చి చూస్తున్నాడు, ఎందుకు ఇది రావట్లేదు, గింజలు ఏమైనా అడ్డొస్తున్నాయి అని. మళ్ళీ ఇటు సైడ్ ఏమో కేతన్ బాబు వచ్చేసాడనమాట. అటొక్కరు ఇటొక్కరు చూసారు కదండి ఎలా చేసేస్తున్నారో. ఇంకా కేతన్ బాబు అయితే గింజ పడిపోయింది దాంట్లో నుంచి, ఇంకా కేతన్ అయితే కిందికి దిగిపోయాడు అనమాట. ఏంటి ఆ గింజ చూద్దామని అదిగోండి మోక్షజ్ఞ కేతన్ ఇద్దరు వెతుక్కుంటున్నారు, అలాగా చూస్తున్నారు అనమాట కాయ గింజ ఎక్కడ పడిపోయింది ఏంటి అని. చూసారు కదండి. ఇంకా మా పిల్లలైతే మేము ఏదైనా పని చేస్తుంటే ఇలాగ మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తూ ఉంటారనమాట. అన్ని పనులకి ఇలాగ అడ్డొస్తూ ఉంటారండి. అదిగోండి మా మోక్షజ్ఞకైతే ఏం అర్థం కావట్లేదు. మళ్ళీ మేము తీసిన తర్వాత అప్పుడు వావ్ భలే ఉంది డాడీ అని కేతన్ అంటున్నాడు, స్మెల్ వస్తుండే. చూసారు కదండి, మేము చేసిన పొరపాటు మీరు చేయొద్దు. ఇలాగ కట్ చేయడం వలన కాయని ఏంటంటే చాలా టైం అయితే పట్టింది. కానీ నేను వీడియోని ఫాస్ట్ ఫాస్ట్గా ఫార్వర్డ్ చేస్తున్నాను, మీరు గమనిస్తే కనుక ఇక్కడ. ఇంకా ఆయిల్ అయితే నేను చేతికి అప్లై చేసేసుకున్నాను. ఇక ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తీయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మా వారైతే మళ్ళీ కాయని ఇలాగా నిలువుగా అయితే కట్ చేస్తున్నారు. చూశారు కదా, దాని మధ్యలో కొంచెం వైట్గా ఉండి అదొక స్మూత్గా ఉందన్నమాట, బనానా లాగా. దాన్ని మొత్తాన్ని మా వారు సపరేట్గా తీసేసి దేనికి దానికైతే చేస్తున్నారు. ఇంకా నేనేమో ఒక్కొక్కటిగా తీస్తున్నాను. మా మోక్షజ్ఞాని గిన్నె తీసుకురమ్మనంటే గిన్నె అయితే తీసుకురావడానికి అయితే వంటగదిలోకి వెళ్ళిపోయారు. ఇంకా గిన్నెలు అయితే వెతుకుతున్నారండి మా పిల్లలు. మా కేతనేమో సెకండ్ డే తీసినటువంటి కాయకి హెల్ప్ చేశాడు, మోక్షనేమో ఫస్ట్ డే కాయకి హెల్ప్ చేశాడనమాట. చెరొక్కళ్ళు హెల్ప్ అయితే చేశారండి. పిల్లలు ఇద్దరు కూడా చక్కగా హెల్ప్ చేస్తారు కొన్ని పనులకి. ఇంకా బేషన్లు అయితే ఒక్కొక్కటిగా వేస్తున్నాను. ఫస్ట్ అయితే మోక్షజ్ఞకి ఇచ్చాను, టేస్ట్ ఎలా ఉంది చూడని. చూశారు కదా, తింటున్నాడు. అందులో నుంచి గింజ పడిపోయింది అనమాట. ఇంకా గింజ కూడా తీసేస్తున్నాడు. చూసారు కదండి. ఇంకా ఈ కాయనైతే వలచడానికి అయితే మాకు చాలా చాలా టైం అయితే పట్టింది. ఇంకా పిల్లలు ఇద్దరు అయితే అటొక్కలు ఇటొక్కలు కూర్చొని నాకు కావాలంటే నాకు, నాకు మమ్మీ, నాకు మమ్మీ అని చెప్పేసి చెరొక గిన్నెలు అయితే తీసుకొచ్చుకుంటున్నారు వంటగదిలోకి వెళ్ళిపోయి. ఇంకా నేను మా వారైతే దీన్ని ఇలాగ ఫైనల్గా తీసేసామండి. మొత్తము కూడా పనసకాయ అంతా ఇలాగ తీసాము. ఇంకా మా పిల్లలు అయితే అస్సలు ఆగట్లేదు, నాకు కావాలంటే నాకు కావాలి మమ్మీ అని అయితే అంటున్నారండి. చాలా టైమింగ్ ఇది కూడా అంతే అండి. ఇదైతే 2 అవర్స్ పట్టింది. అదేమో పెద్ద కాయ కాబట్టి నేను స్టార్టింగ్లో చూపించింది కింద కూర్చొని తీసాము. మళ్ళీ అది బరువు కూడా చాలా పెద్దగా ఉందని చెప్పేసి దాన్ని అయితే డైనింగ్ టేబుల్ మీద అయితే మేము కట్ చేయలేదండి. ఇది చిన్న కాయ కాబట్టి డైనింగ్ టేబుల్ మీద పెట్టేసుకొని ఇలాగ కట్ చేసామన్నమాట. ఇంకా నేనే అన్నాను మా వారితో, సెకండ్ డే రోజు తీసుకొచ్చింది పెద్ద కాయ కదా, ఇది చాలా వెయిట్ ఉంది, బరువు ఉంది, ఈ బరువుకి మళ్ళీ ఎక్కడ టేబుల్ పాడైపోయిద్దో ఏంటో అని చెప్పేసి ఇంకా కింద కూర్చొని చక్కగా దాన్ని అయితే కాయని ఒలిచాము. అది పెద్ద కాయ కాబట్టి 3 అవర్స్ పట్టింది. ఇది కొంచెం చిన్న చిన్న కాయ కాబట్టి ఇదైతే మాకు ఒక 2 అవర్స్ పట్టింది అనమాట. అదిగోండి ఒక్కొక్కటిగా అలాగా తీస్తూ కొంచెం చేతికి ఆయిల్ అనేది అప్లై చేసుకుంటూ ఇంకా అన్నీ కూడా ఒలిచామన్నమాట. చక్కగా గింజలన్నిటిని ఒలిచి ఒక బేషన్లో అయితే వేసేసుకున్నామండి అన్నీ. ఇలాగ అన్నిటిని కూడా తీసేసుకోవాలన్నమాట. అయితే మేము ఇది ఫస్ట్ రోజు తీసుకొచ్చారు కదా మా వారు. ఫస్ట్ రోజు తీసుకొచ్చిన కాయ ఏంటంటే చాలా స్వీట్గా ఉంది, చాలా బాగుంది. ఇంకా దీన్ని అయితే మేము క్లీన్ చేయలేదన్నమాట, డైరెక్ట్గా తినేసామండి. సెకండ్ డే తీసుకొచ్చింది ఏంటంటే అది కొంచెం డ్యామేజ్ అయింది కదా, మరీ క్లీన్ చేసుకొని తినకపోతే బాగుండదు కదా అని చెప్పేసి అదైతే క్లీనింగ్ చేసాము.
Dancing, dancing, Lily Lily
wow, ఎంత క్యూట్గా చెప్పావు కేతన్.
ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే అండి ఇంట్లో ఈరోజు చేసింది అయితే చక్కగా పెసర్లని నైట్ టైంలో నానబెట్టుకొని మార్నింగ్ లేచిన తర్వాత గ్రైండర్లో వేసేసి చక్కగా రుబ్బుకున్నాను. ఇంకా ఇందులోనే కొంచెం వాటర్ అయితే వేసేసుకున్నాను, అలాగే కొంచెం సాల్ట్ వేసాను అనమాట. ఇంకా ఈరోజు అయితే పెసరట్టు అయితే వేస్తున్నాను. కొంతమంది పెసరట్టు అంటారు, కొంతమంది ఏమో పెసర దోశ అని కూడా అంటారనమాట. మేమైతే పెసరట్టు అని అంటామండి. ఇందులో ఇంకా నేను ఏ మినప్పప్పు కానీ బియ్యం కానీ ఏమీ యాడ్ చేయలేదు. ఓన్లీ పెసర్లనే ఒక 2 కప్పుల పెసర్లను తీసుకొని నైట్ కొంచెం వాటర్ పోసేసుకొని చక్కగా నానబెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ లేచేసరికి చక్కగా అవి నానిపోయి ఉన్నాయి. 2 సార్లు వాటర్లో వాష్ చేసేసుకొని చక్కగా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని స్టవ్ పైన ఇలాగా పేనం పెట్టుకొని 2 సైడ్లు కూడా దోశని ఇలాగా లైట్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకున్నానండి. చాలా సింపుల్, చాలా ఈజీ కూడా, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు పెసరట్లు. ఇంకా సెకండ్ది కూడా దోశ వేసేస్తున్నాను. చూసారు కదా, చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగున్నాయి. అలాగే పెసరట్టు ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనకి పప్పు దినుసులు ఆరోగ్యానికి చాలా మంచిది. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. దీనికి ఇంకా ఏ చట్నీ అవసరం లేదండి, డైరెక్ట్గా ఉట్టిగానే తినేయొచ్చు. చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా కర్రీ విషయానికి వస్తే ఈరోజైతే బెండకాయ పులుసు అయితే పెట్టానన్నమాట. మా పిల్లలకి ఎక్కువగా పులుసులు, చారులు ఇవే కావాలన్నమాట. టమాటో రసము, బెండకాయ పులుసు, బంగాళదుంప పులుసు ఇవి కావాలి ఎక్కువగా. తర్వాత వేపులు లాంటివి బాగా ఇష్టం అనమాట. ఇంకా పిల్లల కోసం ఈరోజైతే బెండకాయ పులుసు అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా రాఖీ అయితే వచ్చేసింది కదా, రాఖీ అయితే కట్టుకున్నారు మా పిల్లలు. చూసారు కదండి, రాఖీ అయితే మా తోటికోడలు వాళ్ళు పంపించారనమాట. సత్తుపల్లి నుంచి పోస్టింగ్, సత్తుపల్లి నుంచి అయితే పంపించారు. తెలిసిన వాళ్ళు వస్తుంటే అతనితో పంపించారనమాట. కానీ నేను కూడా రాఖీకి అయితే ఈ ఇయర్ వెళ్ళలేదు. అన్నయ్యకి నేను కూడా పోస్ట్లో పంపించేశాను. అన్నయ్య వాళ్ళ ఇంటికి కూడా చేరిపోయిందంట. సండే రోజు చేరిపోయింది, ఇది మండే అనమాట రాఖీ పండుగ. ఇంకా మా ఇద్దరు పిల్లలైతే ఒకరి తర్వాత ఒకళ్ళు రాఖీ అయితే కట్టుకున్నారు. మా కేతన్ అయితే కట్టేస్తున్నాడు మోక్షజ్ఞకి. అయితే తనకి ముడి వేయడం రావట్లేదంట. మమ్మీ నాకు రావట్లేదు, నువ్వు కట్టు మమ్మీ అని అయితే అంటున్నాడు. అదిగోండి సైడ్కి వెళ్ళిపోయాడు, చూసారు కదా. మోక్షజ్ఞకైతే ఇంకా నేనే కట్టాను. ఇంకా ఇద్దరైతే రాఖీలు కట్టించుకున్న తర్వాత ఇలాగ చూస్తున్నారు, ఫొటోస్ అయితే తీస్తున్నాను అనమాట. ఇక్కడ చూసారు కదండి, లైటింగ్కి భలే మెరుస్తున్నాయి, స్టోన్స్ అయితే బాగున్నాయి. మా పిల్లలకైతే బాగా నచ్చాయంట రాఖీలు మెరుస్తూ ఉంటుంటే ఎంత బాగున్నాయో, వజ్రంలాగా మెరుస్తున్నాయి అన్నమాట. మధ్యలో ఉన్నటువంటి స్టోన్స్ చాలా బాగున్నాయి. మరి మీరు కూడా రాఖీ స్పెషల్ బాగా చేసేసుకున్నారా? Thank you అండి. మరి ఈరోజు వీడియోలో వచ్చేసి ఇది అనమాట. ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.